ఇప్పుడు హిందూ సంస్కృతిలో ప్రతి పూజలో కూడా ప్రతి ఇంట్లో హిందువులందరూ పసుపు కుంకుమలు ప్రధానంగా వాడుతూ ఉంటారు. పసుపు కుంకుమలు ఎందుకు అంటే పసుపు అనేది మంగళకరమైనటువంటిది, శుభ సూచకము. కొత్త బట్టలు కొనుక్కున్నప్పుడు కూడా ముందుగా ఆ యొక్క పసుపు రాసిన తర్వాతనే వాటిని ధరిస్తుంటారు. ఇది మన ఆచారం. కాబట్టి అలాంటి మంగళకరమైనటువంటి పసుపుని ఈరోజు మార్కెట్లో ఒక వ్యాపార దృక్కోణంతో దాని యొక్క క్వాలిటీని తగ్గిస్తున్నారు.
అందుకే మైక్ వేసుకుంటే ఆపరేషన్ మైక్ అంటే అంత ఉంటుంది.
ఇది చాలా దోషము మనకు.
పెట్టంటారు ఒక లాభం.
అలా అలా చేయడం చాలా దోషకరమైనటువంటి విషయం. ఎందుకంటే భగవంతుడికి సమర్పించేటటువంటి పసుపు, అలాగే మనిషికి యాంటీబయాటిక్గా ఉపయోగపడేటటువంటి పసుపును ఈ రోజున కల్తీ పసుపును మనం భుజిస్తున్నాము.
బాగా ఇష్టం.
కల్తీ పసుపును మనము మరి కాళ్ళకు రాసుకుంటున్నారు ఆడపడుచులు. కాబట్టి దానివల్ల ఎంత మనకి అనారోగ్యం పాలవుతాం. ఆ పసుపు ఏంటనేది మనం ఒకసారి చెక్ చేసుకుందాం. ఇది మార్కెట్లో దొరికేటటువంటి పసుపు. ఇది ఏదో ఒక కంపెనీ. దీంట్లో ఎంతవరకు మనకు పాజిటివ్ ఎనర్జీ ఉంది? ఇప్పుడు ముందుగా చూస్తే ఇక్కడ పాజిటివ్ ఎనర్జీ లేదు ఏమాత్రం. అయితే ఈ పసుపును పోస్తాను. ఇది మార్కెట్లో దొరికేటటువంటి పసుపు. ఇప్పుడు ఈ పసుపులో ఎంత పాజిటివ్ ఎనర్జీ ఉంది మనకు గుర్తిద్దాం. ఇదిగో దీంట్లో జీరో పర్సెంట్ అండి. పసుపులో అసలు పాజిటివ్ ఒరిజినల్ పసుపు కాదు ఇది, అసలు ఏమాత్రం ఒరిజినల్ కాదు. ఇప్పుడు ఇది ఇంట్లో పసుపు, ఇంట్లో పసుపు కొమ్ములతో పట్టించినటువంటి పసుపు ఇది.
నాలుగు రకాల వినాయకులు.
ఇంట్లో పట్టించినటువంటి పసుపు, దీనికి దానికి మనం వ్యత్యాసం చూద్దాం. ఇది హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్ పసుపు అనుకో, అంటే ఒరిజినల్ పసుపు, పసుపు కొమ్ములతో తయారు చేసినటువంటి పసుపు కాబట్టి దీంట్లో హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్ ఎనర్జీ అనేది చూపిస్తుంది. ఇప్పుడు ఈ పసుపులో జీరో, అసలు ఇది పసుపే కాదు, పసుపు కలర్లో ఉంది. ఇది
ఇక్కడ పట్టుకొని వెళ్ళొచ్చు కదా.
ఇది ఇక్కడ చూడండి, ఇక్కడ ఫుల్ పాజిటివ్ పసుపు.
హాల్లో పట్టుకొని
కాబట్టి సాధ్యమైనంత వరకు హిందూ బంధువులందరూ కూడా పూజల్లో పరమ పవిత్రమైనటువంటి యొక్క మంగళకరమైనటువంటి పసుపుని కొంచెం కష్టమైన పర్వాలేదు కానీ మనము పసుపు కొమ్ముల్ని కొనుక్కొని మనము పట్టించుకోవడము చాలా శ్రేష్టమైనటువంటిది. పూజకు వాడేది కానీ, భోజనంలో వేసుకునేటటువంటి వంట పదార్థాలు వేసుకునే పసుపు కానీ కల్తీ పసుపును వాడడం వలన మనకి ఎలాంటి దానివల్ల ప్రయోజనం ఉండదు. కాబట్టి కల్తీ పసుపును వాడి మనము ఆరోగ్య ప్రయోజనాలు పసుపు ద్వారా ఏదైతే పొందుతున్నామో అవన్నీ కూడా మనం పొందలేకపోతాం. కాబట్టి తస్మాత్ జాగ్రత్త, అందరూ కూడా దీన్ని గమనించాలి. ఇందులో ఎలాంటి పాజిటివ్ ఎనర్జీ లేదు. ఇది కల్తీ పసుపు, ఇది హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ పసుపు. ఇది మనమందరం గమనించుకోవాలి.
పంతులాలకి.